హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో గుడిలో పెట్టే చింతపండు పులిహోరను ఇంట్లోనే అదే రుచితో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది మనం ఇంట్లో తయారు చేసుకున్న. అందుకోసం ముందుగా ఒక పాత్ర తీసుకొని అందులోనికి ఇలా ఒక గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని కడిగి వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటరు పోసుకొని దీని దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దీన్ని రైస్ వండుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక పెద్ద కమలాపండు సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. దీన్ని వాటర్ పోసి ఒకసారి బాగా కడిగేసుకోవాలి. తర్వాత తిరిగి మళ్ళీ వాటర్ పోసి దీన్నంతా నానబెట్టుకోవాలి. గుజ్జు తీసుకోవడం కోసం దీన్ని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనికి ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ మెంతులను వేసుకొని వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మాడిపోనీయకుండా బాగా వేగాలి. తర్వాత వాటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. మనం నానబెట్టుకున్న చింతపండును ఇలా బాగా చేతితో పిసికేసుకొని గుజ్జునంతటిని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక స్టెయినర్ పెట్టి ఈ చింతపండు రసాన్ని అందులోకి పోసుకోవాలి. మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం గుజ్జునంతా పిండేసుకోవాలి. పిప్పిని మాత్రం సపరేట్ చేసుకోవాలి ఇలా స్టెయినర్లో వేసుకొని. తర్వాత ఈ చింతపండు రసాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని ఈ చింతపండు రసాన్ని బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, మెంతులు ఇవి ఉన్నాయి కదా, శనగపప్పు, వాటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్లే పులిహోరకి గుడులే తిన్నంత టేస్ట్ వస్తుంది. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చింతపండు రసం బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కల్లుప్పు వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల పులుపు కొంచెం తగ్గి మంచి రుచి ఉంటుంది. ఇది బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
చిక్కపడాలి చింతపండు రసం. ఈ విధంగా బాగా చిక్కపడ్డ తర్వాత స్టవ్ ఆపేసుకొని అన్నాన్ని వండుకున్నాం కదా, అన్నాన్ని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. తర్వాత అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును ఈ అన్నంలోనికి వేసుకొని అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు అప్పుడు అన్నానికి బాగా పడుతుంది పులుపు అనేది. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తిరగవాతకు తగినంత ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఆ ఆయిల్తో పాటు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఓన్లీ ఆయిల్ వేసాను. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వేరుశెనగ గింజలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనికి పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇవి తినేటప్పుడు పంట కింద పడితే కమ్మగా ఉంటాయని పచ్చిశనగపప్పు కూడా ఇందులో వేశాను. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వీటన్నింటిని బాగా వేయించుకోవాలి, బాగా ఫ్రై అయ్యేటట్లు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పప్పులన్నింటినీ బాగా వేయించుకోవాలి. మాడిపోకుండా కరెక్ట్గా వేగితే తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. తర్వాత ఇందులోనికి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా ఇందులో వేసుకొని వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. నేను చెప్పినట్లు చింతపండు పులిహోర ఇలా చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. తర్వాత మనం చల్లార పెట్టుకున్న అన్నంలోనికి ఈ తిరుగువాత పెట్టుకున్న వీటన్నింటినీ వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఈ పులిహోర కానీ చింతపండు చిత్రాన్నం కానీ ఎప్పుడు గరిటెతో కలపకూడదు, చేతితో కలిపితే ఆ పులిహోర మంచి రుచిగా ఉంటుంది. అందుకోసమని ఇక్కడ నేను చేతితోనే కలుపుతున్నాను. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. రైస్ కూడా కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి అంతటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులోనికి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూసారుగా, చింతపండు పులిహోర ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you for watching.